పో <laughs> <laughs> <bola>, <bola. tala darl -balo> క్లీన్ చేయలేదు గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో వరదల మధ్యలో నిలబడి చేయడానికి కారణం ఏమంటే ఆగుల్లో గత వారం నుంచి వానలు దంచి కొడుతున్నా ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కూడా మరి ఎమ్మెల్యే గారు స్పందించకపోవడంతో ఈ వీడియో చేరుతుంది మరి అండవాడు ఆదు అని గొప్పలు చెప్పుకునే ఆదున్ ఎమ్మెల్యే పాలుసర్ది గారు మరి చూడండి ఈ స్థాయిలో ఇండెల్లో నీళ్ళు వస్తున్నా కూడా ఇది హౌసింగ్ బోర్డు కాలనీ ఇది మరి హౌసింగ్ బోర్డు కాలనీ పరిస్థితి రావంటే మరి లోతటి ప్రాంతాల్లో బోయగిరి వడ్డేగేరి మన బుడ్డేగల్ ఇలాంటి ప్రాంతాలు ఎంత ఘోరంగా ఉంటాయో భోగరెండ మన తర్వాత బార్పేట కునిమోల్ల ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయి మరి ఇప్పటివరకు కూడా ఆదున్ ఎమ్మెల్యే గారు అయ్యో పాపం అనే పాపన పోలేదు మరి ఏం ఎలాంటి ఎమ్మెల్యే అర్థం కావడం లేదు కనీసం చూడండి పరిస్థితి మీరు ఎలా ఉన్నారు మీరు బతికినారా చచ్చినారా అనే పరిస్థితి కూడా ఎమ్మెల్యే చేయడం లేదంటే మరి ఎమ్మెల్యేలు అసలు ఏమాత్రం మానవత్వం లేకుండా ఆయన కనీసం పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగిస్తుంది చూడండి పరిస్థితి ఇప్పుడు చిన్న పట్టుకోవచ్చానికి హౌసింగ్ బోర్డు కాలనీ మునిగిపోయింది మరి హౌసింగ్ బోర్డు కాలనీ ఎంత పెద్ద రోడ్లు ఉండే కాలనీ ఈ పరిస్థితి ఎలా ఉంటే మరి లమ్మిరే పరిస్థితి ఏమి కాబట్టి ఎమ్మెల్యే గారు మీ నుంచి మేము దాన ధరలు ఆశించడం లేదు మీరు ఎక్కడైనా గుళ్ళో దానం చేసిన దాఖలాలు కూడా మాకు తెరమలు లేదు ఎవరికైనా దానం చేసినట్టు కూడా మీరు చెప్పుకోలేదు మరి మీ నుంచి దానం ఆశించడం మేము కనీసం మీరు నా ప్రజలు ఎలా ఉన్నారని మీరు కనీసం ఒక వాయిస్ ఇచ్చినా కూడా సంతోషించే వాళ్ళము మీరు అధికారులు కూడా అంతంత మాత్రం ఏదో తుఫ్ పాలిష్ పనులు చేస్తున్నారు తప్ప ఎవరు పట్టించుకోవడం లేదు ఎవరి దుస్తుది చాలా దారుణమూరి పరిస్థితి మరి మానవత్వంతో కనీసం స్పందిస్తారని ఆశిస్తున్నాము ఈ వీడియో చూసేనా మానవత్వంతో ప్రజలు ఎలా ఉన్నారో ఒకసారి వాగఫాప్ చేయండి వీలైతే వచ్చి ఇక్కడ కొన్ని ఫోటోలు వీడియోలు దిగండి బాగుంటారు ఫోటోలు దిగుతూ కూడా ఎందుకంటే చెప్పేది ఏం లేదు ఒక ఎమ్మెల్యే మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నాను మరి ఇది ఏమన్నా తప్పనిపిస్తే మరొక రెండు కేసులు పెట్టండి మోసుకోవడానికి రెడీగా ఉన్నాను నాకు ఆధుని ముఖ్యం తప్ప మీరు పెట్టే కేసులు భయపడి వెనకి తగ్గే అవకాశం లేదు అప్పుడు ఇప్పటికైనా చూడండి పరిస్థితి మన సామాన్యుడు అసలు మొత్తం వ్యాపారాలు నిలబడిపోయి ఆదాయాలు ఆగిపోయి ఎంత దారుణంగా ఉంది వాటర్ పరిస్థితి మీరు ఎప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి ఆదాలు రావాలని వరద సాగి చర్యలు పాల్గొనాలని అంతకుముందు మరి ప్రతి ఇంటికి ఎలాంటి సమస్య ఉంది చూసుకోవడం సరే గవర్నమెంట్ అని కాదు మీరు ఏమైనా చేస్తే మరి ప్రజలు చందలించి కూడా ఆదు కూడా రెడీగా ఉన్నారు కాబట్టి మీరు వరదల్లో వచ్చి ప్రజలను ఆదుకోవాలని స్పందించాలని కిడ్నాప్ చేస్తాడు ఎందుకంటే ఇంత మీరు స్పందించండి ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మీ ఛానల్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా స్పందించండి మానవత్వంతో ఒక ఎమ్మెల్యేగా మీకు బాధ్యత అనువడవునా ఆదు ఎమ్మెల్యే అయినప్పుడు మరి ఇంత మురిగిపోతే మరి మీ అణువు కూడా ఏం కాలేదా ఈ స్థాయిలో మురికిపోతే ప్రజలకు మీరు అసలు అనువడవన ఆదున మనిషి మరి ఇదేనా మీ అనువడమన ఇదేనా మీ స్పందన ఎమ్మెల్యే గారు పార్థశారథి గారు వాడు స్పందించండి మానవత్వంతోను ఎమ్మెల్యే ఉపయోగితోనూ నేను నిర్లక్ష్యం చేస్తుతే మరి మీరు మరోసారి అభిమానం నా నా ఆదుని నా ప్రాణం అని చెప్పుకోవడానికి కూడా వీల్లేదు ఒక వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను నా పేరు నూర్ అహ్మద్ కార్యదర్శి ఆది జిల్లా సాధన జేసీ కర్వీల ధన్యవాదాలు